దేవుని నామానికి వందనాలు. అలానే Paul Dinakaran uncle family సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. jesus calls నా లైఫ్లో చాలా చేంజెస్ తీసుకొచ్చింది. నేను పుట్టినప్పటి నుంచే మా ఫాదర్ నన్ను యంగ్ పార్ట్నర్లో జాయిన్ చేశారు. వాళ్ళు ప్రతి ఇయర్ నా బర్త్డేకి కాల్ చేసి విష్ చేయడం, నేను ఏ ఎగ్జామ్కైనా వాళ్ళకి వెళ్తున్నప్పుడు వాళ్ళకి కాల్ చేసి వాళ్ళ బ్లెస్సింగ్స్, వాళ్ళ ప్రేయర్ తీసుకొని వెళ్ళడం, ఇది నా లైఫ్లో ఒక రొటీన్ పార్ట్ అయిపోయింది jesus calls అనేది. 2022లో నాకు విపరీతమైన స్టమక్ పెయిన్ వచ్చింది. మేము హాస్పిటల్కి వెళ్ళి చాలా స్కానింగ్స్ అవి తీయించుకున్నాము. అప్పుడు వాళ్ళు అన్ని స్కాన్స్ తీసిన తర్వాత స్టమక్ పక్కన ప్యాంక్రియాస్ అని ఉంటుంది, దానికి ఇన్ఫెక్షన్ ఉంది, చాలా స్వెల్లింగ్ ఉండింది అని చెప్పారు. అది క్యూర్ అవ్వదు, కానీ మనం మెడిసిన్స్ యూస్ చేయడం వల్ల దాన్ని మనం కంట్రోల్లో ఉంచుకోవచ్చు అని చెప్పడం జరిగింది. మేము చాలా భయపడ్డాము. హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు నాకు ఒక 6 డేస్ ఫుడ్ ఏం పెట్టలేదు. డైలీ 10 సెలైన్స్ ఎక్కేవి. ఆ 5 డేస్ నాకు ఫుడ్ లేకపోవడం వల్ల నేను చాలా బలహీన పడిపోయాను. రోజుకి ఒక 10 సెలైన్లు ఎక్కడం వల్ల ఒక రోజుకి ఒక చేయి వాచిపోయేది. నెక్స్ట్ డే మళ్ళీ ఇందులో ఉన్న క్యాన్లో తీసి దీనికి పెట్టేవారు. అలా రెగ్యులర్గా వాళ్ళు ఎక్స్చేంజ్ చేయడం ఇవన్నీ చేసేవారు. అండ్ నాకు కంప్లీట్గా క్యూరింగ్ అయితే ఉండదు ఆ ప్యాంక్రియాటిస్కి అని చెప్పారు డాక్టర్స్ ఆల్రెడీ. నేను ఆ 2 వీక్స్ హాస్పిటల్లో ఉండి నేను వచ్చేసిన తర్వాత నాకు ఒక 3 మంత్స్ నార్మల్గానే ఉండింది. కానీ నేను బయట ఫుడ్ కానీ కొంచెం కారం ఎక్కువైన ఫుడ్ కానీ ఏం తినకూడదని డాక్టర్స్ చెప్పారు. 6 మంత్స్ అయిన తర్వాత నాకు మళ్ళీ పెయిన్ రావడం స్టార్ట్ అయింది. నేను మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు నాకు మళ్ళీ మెడికేషన్స్ అవి ఇచ్చి సెలైన్స్ అవి పెట్టి అది ఇచ్చేవారు. కానీ అది కంప్లీట్ క్యూరింగ్ అయితే ఉండదని చెప్పారు. 2024లో మా పేరెంట్స్ నాకు వివాహం చేయాలని నిశ్చయించారు. అప్పుడు ఒకసారి మేము మళ్ళీ ఒకసారి చెకప్ చేయించుకుందామని చెప్పేసి ఎలా ఉంది ప్యాంక్రియాస్ ఇన్ఫెక్షన్ అని మేము హాస్పిటల్కి వెళ్ళాక వాళ్ళు మళ్ళీ స్కానింగ్స్ అవి తీసి ఆ ఇన్ఫెక్షన్ ఏమీ తగ్గలేదు, సేమ్ అలానే ఉండింది అని చెప్పారు. దాంతోపాటు దీనికి పెళ్ళైనాక కూడా బేబీ పుట్టడానికి చాలా ఇబ్బంది అవుతుంది. ఒకవేళ తను కన్సీవ్ అయినా కూడా డెలివరీ టైంలో అయితే మేము బేబీని కానీ మదర్ని కానీ మాత్రమే కాపాడగలం, ఇద్దరిని మేము కాపాడలేమని చెప్పారు. నేను చాలా చాలా భయపడ్డాను. రోజు ప్రేయర్ చేసుకునేదాన్ని, అయ్యో అదేంటి నా బేబీ బాగుండాలి, నేను బాగుండాలి, ఇప్పుడు పెళ్ళి అవుతుంది, నాకు పెళ్ళి అవుతుందా లేదా అని కూడా నేను చాలా భయపడ్డాను. 2024 ఏప్రిల్ 27న నాకు వివాహం జరిగింది అనపర్తిలో. వివాహం అయిన తర్వాత నేను నా భర్త కలిసి కాకినాడ jesus calls ప్రేయర్ టవర్కి వచ్చి ఫ్యామిలీ బ్లెస్సింగ్ ప్లాన్లో జాయిన్ అయ్యాము. మేము జాయిన్ అయిన తర్వాత నేను కన్సీవ్ అయ్యానని తెలిసింది. అయిన తర్వాత నేను హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ చెకప్ చేయించుకుంటే మీరు కన్సీవ్ అయ్యారు, కానీ మీకు ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పారు.
నేను నా ప్రెగ్నెన్సీ జర్నీ 9 మంత్స్ కూడా నేను ప్రతిరోజు ప్రేయర్ చేసుకుంటూనే ఉన్నాను. ప్రతి మంత్ మా ఫాదర్ జీసస్ కాల్స్కి వెళ్ళడం, నా కోసం నా బేబీ కోసం ప్రేయర్ చేయించడం, ప్రతి మంత్ మా ఫాదర్ చెన్నై జీసస్ కాల్స్కి కాల్ చేయడం, నా కోసం వాళ్ళందరూ ప్రేయర్ చేయడం జరిగింది. నేను కూడా ప్రతి నెల వెళ్ళి వాళ్ళతో jesus calls prayer టవర్కి వెళ్ళి ప్రార్థన చేయించుకునేదాన్ని నా కోసం, నా బిడ్డ క్షేమం కోసం. 8th మంత్లో నాకు బేబీ మూమెంట్స్ ఒకరోజు తెలియలేదు. నేను చాలా భయపడి మేము హాస్పిటల్కి వెళ్తే బేబీ యాక్టివ్గానే ఉన్నారు, మీరు ఏం భయపడకండి, డెలివరీ టైం వరకు ఆగండి అని చెప్పారు. నా డెలివరీకి 1 మంత్ ముందే మళ్ళీ నాకు విపరీతంగా స్టమక్ పెయిన్ రావడంతో నేను హాస్పిటల్కి వెళ్ళాను. అప్పుడు వాళ్ళు స్కానింగ్ అవి తీసి, నీకు ఉమ్మనీరు చాలా తక్కువ ఉందమ్మా, అర్జెంట్గా నీకు C-సెక్షన్ చేసి మేము బేబీని తీసేయాలి, ఉమ్మనీరు తక్కువ ఉండడం వల్ల బేబీకి ఇబ్బంది అవుతుంది అని చెప్పారు. మేము చాలా భయపడ్డాం. బేబీకి ఇంకా 1 మంత్ రావడానికి టైం ఉంది కదా, ఈలోపే వచ్చేస్తే బేబీ ఫుల్గా ఎదిగి ఉంటారా లేదా, లేకపోతే స్ట్రాంగ్గా ఉంటారా లేదా అని మేము చాలా భయపడ్డాము. నేను ఆపరేషన్కి వెళ్ళే 1 అవర్ ముందు కూడా జీసస్ కాల్స్కి కాల్ చేసి ప్రేయర్ చేయించుకోవడం జరిగింది. వాళ్ళు నాకు చాలా ధైర్యాన్ని ఇచ్చారు. మీరేం భయపడకండి అమ్మా, దేవుడు మిమ్మల్ని ఎక్కడా సిగ్గుపరచరు, మీరు కోరుకున్న బహుమతిని దేవుడు మీకు ఇస్తారు, మీరు ధైర్యంగా ఉండండి, ప్రార్థన చేసుకుంటూ ఉండండి అని నాకు చెప్పడం జరిగింది. అలానే నేను కోరుకున్నట్టుగానే ప్రార్థన యోధులు ప్రార్థన చేసినట్టుగానే నాకు ఒక చక్కటి మగబిడ్డను దేవుడు నాకు ఇచ్చారు. నాకు మగబిడ్డ పుట్టిన 2 మంత్స్కే మా ఫాదర్ మళ్ళీ నా బిడ్డని యంగ్ పార్ట్నర్లో జాయిన్ చేశారు. డాక్టర్స్ నాకు పిల్లలే పుట్టరని చెప్పినప్పటికీ దేవుడు నా జీవితంలో ఎంతో అద్భుత కార్యాన్ని చేసి ఈ చక్కటి బహుమతిని నా పుట్టినరోజునే ఇచ్చారు. నా కోసం, నా కుటుంబం కోసం ప్రార్థన చేసిన కాకినాడ jesus calls యోధులకి, అలానే పాల్ దినకరన్ అంకుల్ ఫ్యామిలీకి, పాల్ దినకరన్ అంకుల్కి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను.
We as a family are coming to pray for you in Kakinada.
మేము కుటుంబ సమేతముగా మీ నిమిత్తమై కాకినాడలో ప్రార్థన చేయుటకై చేయుచున్నాము.
It's so many years since we came there.
మేము అక్కడికి వచ్చి చాలా సంవత్సరాల కాలమవుతోంది.
On the 9th and the 10th and 11th May, every evening at 6:30 p.m., we'll be there to pray for you.
మే నెల 9వ తేదీ నుండి 10వ తేదీ, 11వ తేదీ ప్రతి సాయంత్రం ప్రార్థన చేయడానికి అక్కడ ఉంటున్నాం.
Lord Jesus is a miracle worker.
ప్రభు అయిన యేసు అద్భుత కార్యములను జరిగించువాడు.
He turns our sorrow into joy.
ఆయన మన దుఃఖాన్ని ఆనందముగా మార్చివేస్తాడు.
Jesus says, even though everything is dead in your life, if you believe in me, you will live.
అందుచేతనే Yesayya అంటూ ఉన్నారు కదా, నీ జీవితంలో సమస్తము కూడా మృతమైపోయినట్టుగా కనబడుతూ ఉన్నప్పటికీ నా యందు విశ్వాసముంచినట్లయితే వాడు బ్రతుకును అన్నాడు.
Ramesh, God touched you right now.
Ramesh, దేవుడు ఇప్పుడే మిమ్మల్ని తాకి ఉన్నారు.
నా పేరు రమేష్ అండి.
Demonic spirits which are hovering over your life
మీ జీవితం మీద అల్లాడుచూ ఉన్న దురాత్మలు
are being removed by the power of the Holy Spirit.
పరిశుద్ధాత్మ శక్తి ద్వారా తొలగించబడుతున్నాయి.
దురాత్మతో శక్తితో నేను బాధపడుతున్నాను. గ్యాస్తో పేనుండి అన్నం తినేటప్పుడు వాంతింగ్ అయిపోయేదండి. రమేష్, నువ్వు దురాత్మతో శక్తితో బాధపడుతున్నావు, నీకు స్వస్థ జరిగిందని నాలో ఉన్న 7 దయ్యాలు నేను అరిచేసాను.
yesu pilipichinadu కాకినాడ సమాధాన ప్రార్థనా పండుగలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కాకినాడ మహానగరములో మే నెల 9వ తేదీ నుండి 11వ తేదీ వరకు ప్రతిరోజు సాయంత్రం 6:30 గంటలకు yesu pilipichinadu కాకినాడ సమాధాన ప్రార్థనా పండుగలు.